జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగించి తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించాలంటే మనం ఒక్కసారైనా సందర్శించవలసిన దివ్యక్షేత్రం ఉంది. అదే శ్రీ సత్యదేవుని నిలయం అన్నవరం. కేవలం వ్రతం చేస్తే చాలు కోరుకున్న కోరికలు నెరవేర్చి మహిమాన్వితమైన ఈ ఆలయ విశేషాలు ఏంటి, వీటన్నిటి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, let's start our video. Present ఈ వీడియోలో అన్నవరంలోని శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే చూపించబోతున్నాను. అలాగే నేను అన్నవరంలో ఒక రూమ్ అయితే తీసుకున్నాను. ఆ రూమ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాను. మీకు అన్నవరంలో ఆ టెంపుల్ ఎలా ఉంది, అలాగే టెంపుల్ యొక్క విశేషాలు ఏంటనేది మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ వర్షం అయితే పడుతుంది ఈరోజు. లోనికి వెళ్ళేసి ఎలా ఉంది ఏంటి, టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఎంట్రన్స్ వ్యూలో అయితే ఉన్నాము. ఎంట్రన్స్లోకి వెళ్ళేసి ఎలా టికెట్ అయితే తీసుకోవాలి, బైక్కి కానీ ఆటోకి కానీ. అలాగే మీరు కార్ వేసుకుని వస్తే వాటికి అన్ని టికెట్ తీసుకోవాలి. నేనైతే బైక్ వేసుకుని వచ్చాను. అక్కడ టోల్ గేట్ లాగా ఉంది. ఆ టోల్ గేట్లో టికెట్ తీసుకుని అయితే మనం స్టార్ట్ అవుదాం. టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ తీసేసుకొని వెళ్దాం. టికెట్ కాస్ట్ వచ్చేసరికి 20 రూపీస్ అయితే తీసుకున్నారు. అలాగే ముందుకైతే వెళ్దాం. ఈరోజు వర్షం పడడం వల్ల కొంచెం తడి తడిగా ఉంది. ముందుకు వెళ్ళేసి ఎలా ఉంది వ్యూ అనేది మీకు కొండ చుట్టూతా కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ratnagiri కొండలు అని చెప్పి అంటారు ఈ కొండల్ని. మనం ముందుకైతే వెళ్ళేసి క్లియర్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఈ కొండ మీదకి కొంతమంది భక్తులు కాలినడక ద్వారా కూడా వస్తూ ఉంటారు. అలాగే ఈ కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఈ చుట్టూతా ఉన్న మలుపులు కూడా చాలా మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది. అలా కొండ మీద అయితే వెళ్ళడానికి నేనైతే వచ్చేసాను. మలుపులు అంతా తిరిగేసి ప్రయాణం అయితే చాలా బాగుంది. లోనకి వెళ్ళేసి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. నేనైతే లోనకి వెళ్తున్నాను. బైక్ అయితే పార్కింగ్ చేసేసి అయితే లోనకి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి నేను అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం పూర్తి వివరాలు అయితే చెప్తాను. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. నేను వచ్చేసరికి వాయిస్ ఓవర్లో మీకు ఈ చరిత్ర మొత్తం చెప్తాను. దేవాలయం చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అన్నవరం వద్ద ratnagiri కొండలపై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కొలువై ఉన్నారు. ఈ కొండ పేరు వచ్చేసరికి ratnagiri అని పిలుస్తారు. ఈ కొండ పై భాగంలో విష్ణుమూర్తి పాదాలు, దిగువన శివుని పాదాలు ఉన్నాయని నమ్మకం. ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు వెలిసిన తీరు గురించి ఒక కథనం కూడా ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన శ్రీ రాజా ఇనుగంటి వెంకట రామరాయణం బహదూర్ వారికి స్వామివారు కలలో కనిపించి కొండపై తమ విగ్రహం గురించి చెప్పారని, దానితో వారు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి దేవాలయం నిర్మించారని చెప్తారు. ఈ దేవాలయాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించారు? ఈ దేవాలయాన్ని 1891లో ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతుంది.
ఇక్కడ స్వామివారి విగ్రహం అత్యంత అద్భుతమైనది. దాదాపు 13 అడుగుల ఎత్తులో ఉంటుంది. ముఖ్య లక్షణం సత్యనారాయణ స్వామి ఇక్కడ త్రిమూర్తి స్వరూపంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయికగా కొలువై ఉంటారు. విగ్రహ నిర్మాణంలో ఒక విశిష్టత ఉంది. విగ్రహం అడుగు భాగం బ్రహ్మగా, మధ్య భాగం విష్ణువుగా, పై భాగం శివునిగా భావిస్తారు. ఈ టెంపుల్లో ఎక్కువ మంది వ్రతం అయితే చేస్తూ ఉంటారు. ఆ వ్రతం వచ్చేసరికి annavaram satyanarayana swamy vratham. ఈ వ్రతం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ వ్రతాన్ని ఇక్కడ సామూహికంగా చేసుకుంటారు. వ్రతం యొక్క ఫలం ఏమని నమ్ముతారంటే ఇక్కడ ఉన్న భక్తులు ఆ వ్రతం చేయటం ద్వారా వాళ్ళకి కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని భక్తులు అయితే చాలా చాలా నమ్మకంగా నమ్ముతారు. అలాగే ఇక్కడికి ఎక్కువ పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళ భక్తుల నమ్మకాన్ని బట్టి ఆ దేవుడు కూడా వాళ్ళ యొక్క కోరికలు అయితే నెరవేరుస్తారని చాలా చాలా మంది అయితే నమ్ముతూ ఉంటారు. ఇక్కడ వ్రతాన్ని భక్తులు ఉదయం నుంచే వ్రత మండపాల్లో కూర్చొని పూజారులు చెప్పిన విధంగా వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ చైత్రశుద్ధ దశమి నుండి పౌర్ణమి వరకు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో అలాగే ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఆ టైంలో భక్తుల రద్దీ కూడా ఎక్కువ ఉంటుంది. టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను. టెంపుల్లోకి వెళ్ళేసి లోన ఏ విధంగా ఉందనేది మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఆ తలుపు ఎలా ఉందో, తలుపు చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఈ టెంపుల్కి ఎక్కువ మంది కొత్తగా పెళ్ళైన వారు అయితే వస్తున్నారు ఇక్కడ వ్రతములు అలాగే అవన్నీ చేయటానికి. అయితే లోనకైతే వెళ్దాం. చూడండి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూస్తుంటే. మీరైతే మొత్తం అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది డిజైనింగ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంది లోనైతే. ఈరోజు భక్తులైతే రద్దీ కొంచెం తక్కువగానే ఉంది. మామూలుగా కార్తీక మాసం అలాగే ధనుర్మాసంలో అయితే ఎక్కువ మంది అయితే భక్తులు వస్తూ ఉంటారు. టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాను. లోనకి వెళ్ళేసి చూద్దాండి ఎలా ఉందో, ఆ బ్యూటీనెస్ మొత్తాన్ని మనం అయితే చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. ఆలయాన్ని అయితే చాలా పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ఈరోజు భక్తులు తక్కువగా ఉండటం వల్ల, అదిగాక ఉదయాన్నే అవ్వటం వల్ల కొంచెం భక్తుల రద్దీ అయితే తక్కువగా ఉంది. మీరు అక్కడ క్యూ లైన్లో చూసుకోవచ్చు.
ఆలయం లోన్ నుంచి వ్యూ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆర్కిటెక్చరు. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి గోశాల. గోశాల దగ్గరికి ఎక్కువ మంది అయితే వెళ్ళి గోవులకి ఆహారాన్ని అయితే సమర్పిస్తూ ఉంటారు. ఆలయం అయితే చాలా పరిశుభ్రంగా ఉంది. ఎక్కువ మంది భక్తులు విజిట్ చేస్తున్న ఇక్కడ ఆలయ సిబ్బంది కానీ ఇక్కడ ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ నిర్వహించే వాళ్ళు మొత్తం చాలా క్లీన్గా అయితే ఉంచుతున్నారు. నేనైతే పైకి ఎక్కాను. పైకి ఎక్కేసి మీకు అంతా ఆర్కిటెక్చర్ అవంతా చూపిస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆలయం అయితే. నేను గోశాల దగ్గరికి అయితే వచ్చాను. గోశాల దగ్గర అక్కడ గోవులకి సమర్పించడానికి అరటికాయలు మనకి ఇస్తున్నారు. అలాగే ఇంకా మనం తీసుకున్నట్లయితే పచ్చిగడ్డి కూడా ఉంటుంది. నేనైతే అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. అరటిపళ్ళు తీసుకొని అయితే గోవులకైతే సమర్పిస్తున్నాను. ఇలా చేయటం నాకు చాలా మంచి ఫీలింగ్ అయితే ఉంది ఆలయంలో. ఆలయం చుట్టూరు చూడండి ఎలా ఐరన్తో అయితే నిర్మించారో. ఇలా చేయటం వల్ల ఏంటంటే పిల్లల్ని మనం తీసుకుని వస్తాం కదా, ఆ పిల్లలు వాటిల్లో నుంచి వెళ్లకుండా చిన్నపిల్లల కోసం సేఫ్టీగా అయితే ఇక్కడైతే మనకి చుట్టూరు పెట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే కొండ ప్రాంతాన్ని అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది వాతావరణం అయితే. చాలా అద్భుతమైన ఫీలింగు ఆలయంలో. చాలామంది భక్తులు వాళ్ళ యొక్క తీరిన కోరికలకి భక్తిభావంగా తలనీలాలు అలాగే వాళ్ళ యొక్క జుట్టునైతే దేవునికి సమర్పిస్తూ ఉంటారు. ఈ ఆలయం ratnagiri కొండ చుట్టూ పచ్చని వాతావరణం, వారాహ నది ప్రవాహం, దీన్ని పంప నది కూడా అంటారు. మనసుకు ప్రశాంతతనైతే అందిస్తూ ఉంటుంది ఈ ఆలయంలో. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆలయం అయితే.
ఇప్పుడు నేను ఆలయం పక్క భాగాన వ్యూ అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇటు సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ పచ్చని చెట్లు అయితే ఉన్నాయి. ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఆ చెట్ల కిందే కూర్చొని అయితే స్వేద తీరుతూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా వ్రత మండపమేనండి. కొంతమంది ఇక్కడ కూడా వ్రతం చేస్తూ ఉంటారు. ఈరోజు భక్తులు తక్కువగా ఉండడం వల్ల ఇక్కడైతే ఎవరూ లేరు. చాలా బాగుంది మండపం అయితే. చూడండి, భక్తులు అయితే కూర్చొని ప్రసాదం అయితే తింటూ ఉన్నారు. ఈ ఆలయంలో రవ్వతో చేసిన ప్రసాదం అయితే అత్యంత రుచికరంగా ఉంటుంది. ఈ ఆలయంలోనే మనకి రాముని వారి ఆలయం కూడా ఉంది. లోనకైతే వెళ్దాం. భక్తులు చూస్తున్నారు కదా, ఇక్కడ దుకాణాలు కూడా కొన్ని అయితే ఉన్నాయి. పండ్ల దుకాణాలు అవన్నీ గమనించవచ్చు చుట్టూతా. అలాగే స్వామివారి రవ్వ ప్రసాదం అయితే చాలా రుచికరంగా ఉంటుంది. నేనైతే తీసుకోవడానికైతే క్యూలో ఉన్నాను. కౌంటర్ నెంబర్ 2లో అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి, చాలామంది చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. విజువల్స్ అయితే చూస్తున్నారు కదా.
ఓకే, ఫైనల్గా స్వామివారి టెంపుల్ని అయితే మొత్తం దర్శించుకొని అయితే వెళ్తున్నాను. మీకు లోన ఉన్న దృశ్యాలన్నీ చూపించాను కదా. లోనికి కెమెరా ఎలో లేకపోవడం వల్ల కెమెరా ఒక్కడ అయితే పెట్టేసి అయితే లోనికి వెళ్ళి మొత్తం దర్శించుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నేను కొండ ప్రాంతంలో ఉన్నాను. వర్షం కారణంగా చూడండి విజువల్స్ అన్నీ చూస్తున్నారు కదా, వర్షం కారణంగా చాలా తేమగా ఉంది. అలాగే ఇప్పుడు మీకు కొన్ని విజువల్స్ అయితే చూపిస్తాను చూడండి. మనం ratnagiri కొండ చుట్టూరు పచ్చని వాతావరణాన్ని అయితే గమనిస్తూ ఉన్నాం కదా. ఇక్కడ వచ్చేసరికి వారాహ నది ప్రవాహం కూడా మనకి ఉంది. దీన్ని పంపా నది కూడా అని అంటారు. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ వాతావరణం అన్నీ కూడా. మీకైతే ఆగి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది ఏంటనేది ఆ బ్యూటీనెస్ మొత్తాన్ని. పక్కన నేనైతే బైక్ని అయితే ఆపుతున్నాను, మీకు ఆ వ్యూ అంతా చూపిస్తాను చూడండి. కొండల చుట్టూరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో నది అయితే. ఇలా చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చాను. ఇక్కడ విజువల్స్ అయితే చూడండి, బయట విజువల్స్ ఈ రకంగా ఉన్నాయి. బయట చాలా షాపులు అయితే ఉన్నాయి. ఆ షాపుల్లో చాలామంది కొన్ని అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. నేనైతే వర్షం పడటం కారణంగా ఇక్కడ గొడుగు అలాగే కొన్ని అయితే నేను తీసుకున్నాను. బాగా ఆకలిగా ఉండటం వల్ల నేను కొన్ని అయితే తీసేసుకున్నాను. కొన్ని ఫొటోస్ కూడా మనకి ఉన్నాయి షాప్లో చూస్తున్నారు కదా. ఈ షాప్లోనే నేను మొత్తం థింగ్స్ అయితే కొనుక్కున్నాను. ఓకే, చూశారుగా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం యొక్క అద్భుతమైన చరిత్ర, అలాగే వ్రతం గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.